వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జరిగిన మున్సిపల్ ఎన్నికల్లో మా ప్రాంతంలో వందకు వంద శాతం మున్సిపాలిటీలలో సీట్లు గెలుచుకున్నామని గురజాల మాజీ ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి తెలిపారు. కానీ చంద్రబాబు చెప్పేదొకటి చేసేదొకటి అన్నారు. ప్రెస్ మీట్లు పెట్టి నీతులు చెప్పడం కాదు, వాటిని అమలు చేయాలన్నారు. పిడుగురాళ్ల మున్సిపల్ వైస్ చైర్మన్ అనే ఎన్నిక చిన్న ఎన్నిక అని, ఆ ఎన్నికకు కూడా ప్రజాస్వామ్యాన్ని టీడీపీ ప్రభుత్వం కూనీ చేసిందన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లపైన దాడులు చేశారని ఆరోపించారు.
చెప్తుంది. ఇప్పుడు దొంగతనం చేస్తే పోలీస్ స్టేషన్కి పోయి కంప్లైంట్ చేస్తాం, పోలీసులే దొంగతనం చేస్తే అది పరిస్థితి. ఎక్కడన్నా గతంలో లోకల్ బాడీల్లో ఎక్కడ చెదురుముదురు సంఘటనలు జరిగేవి, జరగలేదు అన్నట్ల గత ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి. కానీ పోలీసులే కిడ్నాప్ చేయటం, కౌన్సిలర్ వెళ్ళకపోయి వాళ్ళని బెదిరించటం, మీ మీద కేసులు ఉంటాయని పిలిపించుకొని వాళ్ళని మీరు మారకపోతే, పార్టీ మారకపోతే రేపటి నుంచి మీరు ఊర్లలో ఉండలేరు, మీ వ్యాపారాలు చేసుకోలేరు బెదిరించినప్పుడు ఏం చేయగలుగుతాం? అందుకే చెప్తున్నాం కదా, తప్పకుండా ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు రికార్డ్ చేస్తున్నారు. మొన్న జగన్మోహన్ రెడ్డి గారికి కూడా హామీ ఇచ్చారు, ఎవరైతే అధికారులు ఈ రోజున ఎవరైతే ఈ బెదిరింపులు చేస్తున్నారో రేపు వీళ్ళందరి మీద కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసులు ఉంటాయి. ఇవన్నీ కూడా ఎంక్వైరీ జరుగుతాయి. ఏదో ఈ రోజు అయిపోయింది వదిలేస్తాం సిఐల్ని ఎస్ఐల్ని. చాలా మంది పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి కొడుతున్న దాఖలాలు కూడా ఉన్నాయి సిఐ. అటువంటి వాళ్ళ మీద రేపు మళ్ళీ ఎఫ్ఐఆర్లు బుక్ అవుతాయి. ఆ రోజున స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఉంటాయి. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రత్యేకంగా పల్నాడు, గురిజాల, మాచర్ల మాకు మాట ఇచ్చారు, ఎవరైతే అధికారులు అతిగా చేస్తున్నారో వాళ్ళని ఎంక్వైరీ చేసే అవసరమైతే వాళ్ళ ఉద్యోగాల నుంచి డిస్మిస్ చేయబోతుంది వచ్చే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అని చెప్పారు. రేపు బహుశా పల్నాడు వచ్చినప్పుడు ఆయనే స్వయంగా ప్రకటన కూడా చేయబోతున్నారని తెలియజేస్తున్నారు.
చిన్న కార్యకర్త కౌన్సిలర్ అయ్యాడు వైఎస్ఆర్సీపీలో. అతను రెండిళ్ళు రాత్రి నేను సాయంత్రం కూల్చేయటాన్ని ఎట్లా చూస్తారు?
చెప్పాను కదా, నిజంగా అటువంటి కౌన్సిలర్లని సెల్యూట్ చేయాలి. నాలాంటి వాడు చేస్తున్నాం కూడా. ఊహించండి, డబ్బు ప్రలోభాలు పెట్టారు, వాళ్ళ కుటుంబం మీద కేసులు పెట్టారు, చివరికి తన ఇల్లు కూల్చినా సరే అతను టీడీపీలోకి పోలేదు ఈరోజు. సార్ అవసరమైతే మేము ఓటింగ్కి దూరం ఉంటాం, ఏం చేయగలుగుతాం, చిన్నవాళ్ళు మా ఇల్లు కూల్చేశారు కానీ మేము పోయి తెలుగుదేశానికి ఓటేయమని ఈరోజు బయట ఉన్నాడు. నిజంగా అటువంటి సైదావలి లాంటి కార్యకర్తలే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి శ్రీరామ రక్ష. అటువంటి కార్యకర్తలనే ముందు పెట్టుకొని రేపు లీడర్లను చేస్తాం, వాళ్ళకి పదవులు ఇస్తాం, అన్ని రకాలుగా రేపు వాళ్ళని అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకుంటామని తెలియజేస్తాం. ఎలా ఈ ప్రభుత్వం దిగజారిపోతుంది, చెయ్యాల్సిన పనులు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకుండా ప్రజలు నిలదీస్తారనే భయంతో పక్కదారి పట్టడానికి ఈరోజు ఈ గొడవలు. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజాస్వామ్య పద్ధతిలోనే మేము ముందుకు పోతాం. తప్పకుండా ప్రజల వద్దకు పోయి ఎండగడతాం, ఎక్కడా జంకేది లేదు. ఈరోజు ఏదో భయభ్రాంతులు చేసి బెదిరించి, లేదు డబ్బులు ఇచ్చి రెండు మూడు లక్షలు ఓ కొంతమంది కౌన్సిలర్స్ లాక్కున్నంత మాత్రాన వైఎస్ఆర్సీపీ ఎక్కడా బెదరదు, క్యాడర్ కిందకు పోయేది లేదు.
జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ఈరోజు ఆ కౌన్సిలర్ని గతంలో సృష్టించాం. ఇటువంటి వాళ్ళను వంద మందిని సృష్టించే దమ్ము ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది, ఈ పార్టీకి ఉంది. ఒకళ్ళిద్దరు మారినంత మాత్రాన, రాజ్యసభలో వాళ్ళు పోయినంత మాత్రాన, ఎమ్మెల్సీలు మారినంత మాత్రాన, లేదు కౌన్సిలర్స్ లాక్కున్నంత మాత్రాన ఈ పార్టీ చెక్కు చెదరదు. ఎందుకంటే పైన జగన్మోహన్ రెడ్డి గారు, కింద కార్యకర్తలు అండగా ఉన్నారు, నికార్సుగా ఉన్నారు, ధైర్యంగా ఉన్నారు. ముందుకు పోతాం, ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజాక్షేత్రంలో తెలుసుకుంటాం. రేపు జరగబోయే లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా తప్పకుండా మాకు చేతనైనంత వరకు పోరాటం చేస్తాం. వాళ్ళు చేస్తున్న అఘాయిత్యాల్ని ఎండగడతాం. అలాగే వాళ్ళు ఏదైతే మాట నిలబెట్టుకోకుండా ఈరోజు సూపర్ సిక్స్లు ఇవ్వట్లేదో అవి కూడా ప్రజల్లో చైతన్యపరిచి రాబోయే మళ్ళీ ఎన్నికల్లో తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి అవడానికి అందరం కృషి చేస్తామని తెలియజేస్తాం.